మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కౌంటింగ్ కి సమయం దగ్గర పడుతుండటంతో రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి Mukesh కుమార్ Meena సంచలన వ్యాఖ్యలు చేశారు. సోమవారం Guntur జిల్లాలో స్ట్రాంగ్ రూమ్ల భద్రతను పరిశీలించడం జరిగింది. నాగార్జున యూనివర్సిటీ వద్ద ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్లను Mukesh కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూన్ 4న కౌంటింగ్ ప్రశాంతంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశామని తెలిపారు. కౌంటింగ్ రోజు తర్వాత ఘర్షణలు జరగకుండా పటిష్ట భద్రత కల్పిస్తున్నామన్నారు. రాష్ట్రానికి 20 కంపెనీ బలగాలను కేటాయించామని వివరించారు. స్ట్రాంగ్ రూమ్ల వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేశామని వెల్లడించారు. అంతేకాకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్లు అభ్యర్థులు, ఏజెంట్లు రెండుసార్లు పరిశీలించే అవకాశం కల్పించామని వివరించారు. కౌంటింగ్ రోజు ఆ తర్వాత ఘర్షణలు జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లు స్పష్టం చేశారు. ఇదే సమయంలో పల్నాడులో పరిస్థితులు అదుపులో ఉన్నాయని పేర్కొన్నారు. ఏపీలో ఈసారి 80%కి పైగా పోలింగ్ నమోదైంది. రూరల్ మరియు మహిళా ఓటర్లు అధిక సంఖ్యలో తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. దీంతో గెలుపు విషయంలో ప్రధాన పార్టీల నేతలు ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రధాన పోటీ YCP వర్సెస్ TDP కూటమి మధ్య నెలకొంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.